హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన ఆశ్రమం పని ఎంత అయింది అనేసి మీకు వీడియోలో ఈరోజు చూపించబోతున్నాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మన ఇంటి పక్కలోనే గేటు గేట్ వస్తుంది. పదండి పదండి. గేట్లు అయితే పెట్టేసాం ఫ్రెండ్స్ ఇక్కడ ఫ్రంట్లో అయితే. ఇంకా ఇక్కడంతా అంతా పెయింటింగ్ అంతా వస్తుంది చూడండి. గేట్ అయితే పెట్టేసాము. అలాగే ఖచ్చితంగా వీడియో చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. చూడండి ఫ్రెండ్స్, గేట్ అయితే వచ్చేయింది ఇక్కడ. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. ఇంకా ఇక్కడైతే వెల్డరు వచ్చారు, వాళ్ళు పనిచేస్తూ ఉన్నారండి. చాలా బాగా వచ్చింది కదా ఫ్రెండ్స్ ఇక్కడ కూడా కానీ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడను ఒక పూల చెట్టు ఇలా రౌండ్గా వస్తుందన్నమాట. ఇంకా ఇక్కడ అవ్వ తాతలు కూర్చోవడానికి ఇంకా కడపారాలంతా ఉన్నాయి, అంతా పెట్టాలండి. ఇంకా వర్క్ జరుగుతూనే ఉంది. మేము భిన్నగా అవుతుంది అనుకున్నాం వర్క్ అయితే ఫాస్ట్గా వర్క్ అవుతుంది అనుకున్నాము, కాస్త లేట్ అవుతుంది. ఈ మెస్సు ఇక్కడ చూడండి, ఇక్కడంతా గాలి రావడానికి దీన్ని కాస్త హైట్ చేసాము. ఇప్పుడైతే పని చేస్తూ ఉన్నారు అక్కడ పైన. ఇంకా అటువైపు చూపిస్తారండి. ఇక్కడైతే డోర్లు పెట్టేశారు చూడండి బాత్రూమ్కి. దానికి డోర్ పెట్టేస్తారు. అంతా పైపులంతా ఇచ్చున్నారు. కరెంటు ఫ్యాను కన్నా ఫిట్ చేయడానికి అంతా కలెక్షన్స్ ఇస్తున్నారు. అక్కడైతే మోటార్ ఉంది ఫ్రెండ్స్, నీళ్ళు ఎత్తడానికి సంపులోని. ఇంకా చూశారు కదా ఇవాళ వీడియో, ఆశ్రమం ఎంత పని జరిగింది అని. పని జరుగుతూనే ఉంది ఫ్రెండ్స్, లేట్ అవుతుంది. అందువల్ల మనకు ఫోన్ చేస్తున్న వాళ్ళకి కూడా కాస్త టైం చెప్తున్నాము. అలాగే వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends.